This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Na tanuvuna pranam nikai episode number two forty nine. Cherry మాటలకు ఆర్య షాక్ అవుతుంటే, నువ్వు చేసిన మహా ఘనకార్యం గురించి నా కొడుకు కూడా ట్రైనింగ్ ఇస్తున్నావా అంటూ కళ్యాణ్ కోపంగా అక్కడికొస్తాడు. నేనేమీ ట్రైనింగ్ ఇవ్వడం లేదు, చెర్రీనే అలా మాట్లాడుతున్నాడు అంటాడు ఆర్య. అవును డాడ్, ఆర్య అంకుల్ నాకేమీ ట్రైనింగ్ ఇవ్వడం లేదు, కానీ ఆర్య అంకుల్ లాగా నేను కూడా త్రీ రూపీస్తో తాళి కొని రౌడీ బేబీ మెడలో కడదామని అనుకుంటున్నాను అంటాడు చెర్రీ. అప్పుడు గాని మీ మామ నిన్ను ఉరి తీయడు అంటాడు కళ్యాణ్. ఎందుకు ఉరి తీస్తాడు? ఆర్య అంకుల్ అలా పెళ్లి చేసుకుంటే ఎవ్వరు ఉరి తీయడం లేదు కదా అని ప్రశ్నిస్తాడు చెర్రీ. ఒరే చెర్రీ, నువ్వు కాస్త ఆగు అంటూ మైథిలి అక్కడికి వచ్చి, నేను చెప్పేది విను ఆర్య, కట్టుకున్న భార్యని అలా వదిలేసి వెళ్ళడం మంచిది కాదు అని మైథిలి చెప్పబోతుండగా, అసలు జరిగింది పెళ్లి కాదని నేనంటుంటే ఇంకా భార్య అని మాట్లాడతావేంటి మైథిలి అంటాడు ఆర్య లగేజ్ ప్యాక్ చేయటం పూర్తి చేసి. నువ్వంటే సరిపోతుందా? నువ్వు అలా నీ పెళ్ళాన్ని వదిలేసి వెళ్ళిపోతే ముందు అమ్మవారు కూడా నిన్ను క్షమించదు అంటుంది మైథిలి. ఇలాంటి మాటలు చెప్పి నా మనసు మార్చాలని చూడకు మైథిలి అంటాడు ఆర్య. ఇక వీడి గురించి వదిలే, వీడి జాతకం ఎలా ఉంటే అలా అవుతుంది అని కళ్యాణ్ కోపంగా చెప్పి, పడుకుందు గాని రా చెర్రీ అంటూ పిలుస్తాడు కొడుకుని. నేను ఉండేది ఇవాళ ఒక్కరోజే కదా, ఈరోజు చెర్రీని నా దగ్గర పడుకోబెట్టుకుంటానులే అంటాడు ఆర్య. అవును డాడ్, ఇవాళ ఆర్య అంకుల్ దగ్గర పడుకుంటాను అని చెర్రీ బెడ్ మీద పడుకొని పోతాడు. వాడిని సైలెంట్గా పడుకోబెట్టు, జరిగిన నీ పెళ్లి గురించి వాడి బుర్రలో నూరిపోయకు అంటూ కళ్యాణ్ ఆర్య మీద సీరియస్గా చెప్పి రాయన్మి అంటూ వెళ్ళిపోతాడు. మైథిలి కూడా ఆర్యాని కోపంగా చూస్తూ ఆ రూమ్ నుండి వెళ్ళిపోతుంది. మైథిలి రూమ్లోకి వచ్చేసరికి కళ్యాణ్ పాపని ఒడిలోకి తీసుకుని జో కొడుతూ అదే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆర్య రేపు ఉదయం వెళ్ళిపోతున్నాడు, ఇప్పుడు సాక్షి పరిస్థితి ఏంటి కళ్యాణ్ అని అడుగుతుంది మైథిలి సాక్షి గురించి బాధపడుతూ. మనం వాడిని వదిలినా సాక్షి అంత ఈజీగా వాడిని వదిలే రకం కాదు, వాడి గురించి సాక్షి చూసుకుంటుందిలే అంటాడు ధీమాగా.
నైటు తొమ్మిదవుతుంటే క్రాంతి సూర్యకి డిన్నర్ వడ్డిస్తుంటుంది. సూర్య నవ్వు మొహంతో క్రాంతి మొహంలోకి చూస్తుంటాడు. క్రాంతి కావాల్సినవన్నీ సూర్య ప్లేట్లో వడ్డించి, నా మొహం వైపు చూసింది చాలే, ఇక భోజనం కానివ్వు అని చెప్పి తను కూడా కూర్చొని వడ్డించుకుంటుంది. ఇద్దరూ కూర్చొని భోజనం చేస్తుంటారు. సూర్య తనని చూస్తూ, అమ్మవారి దగ్గర నువ్వు వెలిగించిన దీపం కూడా ప్రకాశవంతంగా వెలిగింది కదా, అసలు నువ్వేం కోరుకున్నావు అని అడుగుతాడు. నేను చెప్పను అని క్రాంతి కోపంగా చెప్పి భోజనం చేస్తుంటుంది. పోనీ నువ్వేం కోరుకున్నావో నేను చెప్పనా అని అంటాడు సూర్య భోజనం కలుపుతూ. ఏంటో చెప్పు అంటుంది క్రాంతి. మనమిద్దరం జీవితాన్ని మొదలుపెట్టి మన దాంపత్య జీవితం సంతోషంగా సాగిపోయి మన ప్రేమకి గుర్తుగా ముద్దులలికే ఇద్దరి పిల్లలు పుట్టాలని కోరుకొని ఉంటావు కదా అని అంటాడు. అది వినగానే క్రాంతికి పొలమారుతుంది. నిదానంగా తిను అంటూ సూర్య తనకి మంచినీటి గ్లాస్ నోటికి అందిస్తాడు. క్రాంతి దగ్గుకుంటూనే ఆ నీళ్లు తాగి సూర్యాని ఉరిమి చూస్తుంటుంది. సూర్య తన కోపాన్ని చూసి కూడా పట్టించుకున్నట్టుగా ప్రవర్తిస్తూ, నేను చెప్పింది నిజమే కదా అంటాడు. సంసారం పిల్లలని వాగావంటే చంపేస్తాను, సెకండ్ హ్యాండ్ వాడిని నేను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయను అంటుంది కోపంగా. సరదాగా మాట్లాడి తన మనసు మార్చుదామని చూస్తున్నా మారేటట్టుగా లేదు అని మనసులో అనుకుంటాడు. నువ్వు లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలని కోరుకొని ఆ అమ్మవారికి దీపం వెలిగించాను. అమ్మవారు మహిమగల అమ్మవారని నాకు కూడా తెలుసు కాబట్టి నేను కోరిన కోరిక ఖచ్చితంగా తీరుతుంది అన్నట్టు గుర్తుగా ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగింది. నేను కోరుకున్న కోరిక నువ్వు ఫైనాన్షియల్గా ఎదగాలని మాత్రమే అని అంటుంది. నువ్వు అంతకంటే ఎక్కువ కోరిక కోరుకున్నావని నేను కూడా అనుకోనులే, కానీ నేను మాత్రం మనం త్వరలో దాంపత్య జీవితాన్ని మొదలుపెట్టి ముద్దులొలికే ఇద్దరి పిల్లలకి తల్లిదండ్రులు అవ్వాలని అమ్మవారిని కోరుకున్నాను. నువ్వన్నట్టు అమ్మవారు మహిమగల అమ్మవారు కాబట్టి నా కోరికను కూడా ఖచ్చితంగా తీరుస్తుందనడానికి గుర్తుగా నేను వెలిగించిన దీపం కూడా ప్రకాశవంతంగా వెలిగింది అని చెప్పి భోజనం చేయటం పూర్తి చేసి హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోతాడు. సూర్య ఇచ్చిన పంచికి క్రాంతి కంగారు పడుతూ, నిజంగానే అమ్మవారు సూర్య కోరిన కోరికను తీరుస్తుందా? అయినా నేను అలా ఎలా సూర్యాని యాక్సెప్ట్ చేస్తాను? ఎప్పటికీ చేయను కదా. మరి అమ్మవారి ముందు సూర్య వెలిగించిన దీపం అలా ఎలా ప్రకాశవంతంగా వెలిగింది అని అనుకుని టెన్షన్ పడుతుంటుంది.
ఆ టెన్షన్తో ఆ రాత్రి తనకి నిద్ర లేకపోతే సూర్య మాత్రం తనని టెన్షన్లో పెట్టి హాయిగా నిద్రపోతుంటాడు. మరుసటి రోజు ఉదయం కళ్యాణ్ కాఫీ తాగుతూ పేపర్ చదువుతుంటే ఆర్య వెళ్ళటానికి రెడీ అయి లగేజ్ తీసుకుని కిందికొస్తాడు. మైథిలి పాపం తీసుకుని అక్కడికొచ్చి ఇంకొకసారి ఆలోచించి చూడు ఆర్య అని అంటుంది. ఎలాంటి ఆలోచనలు చేసేది లేదని చెప్పాను కదా అంటూ మైథిలి దగ్గర నుంచి పాపని ఎత్తుకొని ముద్దు చేస్తూ, బాయ్ ఆను డార్లింగ్, నేను మళ్ళీ వచ్చేసరికి ఈసారి నువ్వు నడుస్తూ ఎదురు రావాలి అంటూ పాపని ముద్దు చేసి మైథిలికిచ్చి అసలు ఆర్యాని పట్టించుకోకుండా పేపర్ చదువుతున్న కళ్యాణ్ని చూస్తూ బాయ్ కళ్యాణ్ అంటాడు. కళ్యాణ్ ఉలుకు పలుకు లేకుండా కూర్చొని పేపర్ చదువుతుంటాడు. ఇతగాడు మాట్లాడలే గాని ఇక నేను వెళ్ళొస్తాను మైథిలి అని చెప్పి బ్యాగ్ తీసుకుని వెళ్ళబోతుంటే గుమ్మం దగ్గర సాక్షి కొత్త పెళ్లి కూతురు కలతో తన మెడలో పసుపు కొమ్ము కట్టిన పచ్చని తాళిని వేలుకు చుట్టుకుంటూ కనిపిస్తుంటుంది. తనని చూడగానే ఆర్య అడుగులు అక్కడితో ఆగిపోతాయి. తను రావడం చూసి కళ్యాణ్ పేపర్ పక్కకు వేసి లేచి నిలబడతాడు. పాపని ఎత్తుకున్న మైథిలి కూడా సాక్షి రావడం ఆశ్చర్యంగా చూస్తుంటుంది. రాములమ్మ కూడా అక్కడికి వచ్చి వెళ్తాను వెళ్తాను అంటూ బయలుదేరాడు. ఇప్పుడు ఈ సాక్షి మేడంకి ఏమని సమాధానం చెప్పి వెళ్తాడో చూడాలి అని మనసులో అనుకుంటుంది. సాక్షి తాళిని వేలికి చుట్టుకుంటూ ఆర్యాని కోపంగా చూస్తుంటే ఆర్య అసలు తన కోపాన్ని పట్టించుకోకుండా మామూలుగా చూస్తూ తన దగ్గరికి వచ్చి, నీ విషయంలో నేను తొందరపడి నీ మెడలో తాళి కట్టినందుకు సారీ సారీ చెప్పాను కాబట్టి మనసులో ఏమీ పెట్టుకోకు. ఇన్ని రోజులు నిన్ను బాగానే తిట్టుకున్నాను, కాకపోతే నువ్వు మంచిదానివి అని మా కళ్యాణ్ చెప్పాడు కాబట్టి ఇక నిన్ను తిట్టుకోవడం మానేస్తానులే. అలాగే నేను కట్టిన తాళిని తీసి అవతలికి పడేసుకో అని చేత్ వాచ్ టైం చూసుకొని ఫ్లైట్ టైం అవుతుంది, ఇక నేను వెళ్ళొస్తాను మైథిలి అని చెప్పి తాపీగా వెళ్ళబోతుంటే ఆర్యాని వెళ్ళనివ్వకుండా సాక్షి చెయ్యి అడ్డు పెడుతుంది. ఆ చెయ్యి చూసి ఆశ్చర్యపోతూ ఆర్య తన వైపు చూస్తుంటే అసలు ఇద్దరి మధ్య ఏం జరగబోతుందా అని కళ్యాణ్, మైథిలి, రాములమ్మ చూస్తుంటారు. చెయ్యి అడ్డుపెట్టిన సాక్షిని ఆర్య నిర్లక్ష్యంగా చూస్తూ, నేను వెళ్ళాలి అంటుంటే చెయ్యి అడ్డు పెట్టావేంటి అని అడుగుతాడు. నీ ఇష్టానికి నా మెడలో తాళి కట్టి ఇప్పుడు తాళి తీసి పడేయమంటున్నావు, అసలు తాళి గురించి నువ్వేమనుకుంటున్నావు అని అడుగుతుంది కోపంగా చూస్తూ.
కొత్తగా అనుకునేదేముంది, అది తాళి అంతే అంటాడు నిర్లక్ష్యం వహిస్తూ. మూడు రూపాయలతో మూడు ముళ్ళు వేశావు కాబట్టి తాళి అంతే అన్నట్టుగా నీకు నిర్లక్ష్యంగానే కనిపిస్తుంది. కానీ ఇది అమ్మవారి ముందు నా మెడలో పవిత్రంగా కట్టిన తాళి. నువ్వు తాళిని తీసి పడే అన్నంత ఈజీగా నేను తీసి పడేయను అంటుంది సాక్షి. నువ్వు తాళి తీసి పడేయకపోతే ఆ తాళి నేను తీసి పడేస్తాను అంటూ చెయ్యి తన మెడ దగ్గరికి పోనిస్తుంటే సాక్షి ఆ చెయ్యి మీద గట్టిగా కొడుతుంది. అబ్బా అంటూ నొప్పితో చెయ్యి వెనక్కి తీసుకుంటాడు. నీతో తాళిని తీయించుకోవడానికి నేను ఇక్కడికి రాలేదు అంటుంది సాక్షి. నువ్వు ఎందుకొస్తే నాకెందుకు, కానీ పక్కకు తప్పుకో, నాకు ఫ్లైట్ టైం అవుతుంది, నేను వెళ్ళాలి అంటాడు ఆర్య కోపం తెచ్చుకుంటూ. వెళ్ళాలి వెళ్ళాలి అంటావు, నీ దగ్గర పాస్పోర్ట్ లేకుండా అసలు ఎలా వెళ్తావు అని అడుగుతుంది సాక్షి. ఏంటి, నా దగ్గర పాస్పోర్ట్ లేదా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాత్రి పాస్పోర్ట్ నా లగేజ్తో పాటు పెట్టుకున్నాను అంటాడు. అవునా, ఏది ఒకసారి నీ పాస్పోర్ట్ చూపించు అంటుంది సాక్షి. నీకెందుకు చూపించాలి అంటాడు. నువ్వు ఇలాగే మాట్లాడావి అనుకో, ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి ఇక్కడికే వస్తావు, అందుకే ఒకసారి పాస్పోర్ట్ చెక్ చేసుకో అంటుంది సాక్షి. పాస్పోర్ట్ చెక్ చేసుకోవడమే కాదు, నా పాస్పోర్ట్ నీకు చూపిస్తాను కూడా అంటూ ఆర్య బ్యాగ్ ఓపెన్ చేసి పాస్పోర్ట్ పెట్టిన చోట చూస్తుంటే పాస్పోర్ట్ కనిపించడం లేదు. పాస్పోర్ట్ కనిపించకపోయేసరికి ఆర్య టెన్షన్ పడుతూ లగేజ్ మొత్తం బయటికి తీసి మొత్తం వెతుకుతుంటాడు. సాక్షి ఏదో ముందస్తు ప్లాన్తోనే వచ్చిందని కళ్యాణ్కి అర్థమవుతుంటే మైథిలి రాములమ్మ మాత్రం ఏం జరుగుతుందో అన్నట్టుగా చూస్తుంటారు. నేను పాస్పోర్ట్ బ్యాగ్లోనే పెట్టాను కదా, లేదేంటి అని ఆర్య టెన్షన్ పడుతూ అంతా వెతికి ఇక బ్యాగులో లేదని నిర్ధారించుకొని సాక్షి వైపు కాస్త అనుమానంగా చూస్తుంటాడు. సాక్షి తాళిని వేలుకు చుట్టుకుంటూ కన్నింగ్ లుక్స్తో కనిపిస్తుంటుంది. తన చూపుల్లో పొగరు గమనించి, నా పాస్పోర్ట్ నువ్వే కాజేశావు కదా, మర్యాదగా పాస్పోర్ట్ ఇవ్వు అంటాడు ఆర్య కోపం తెచ్చుకుంటూ. ఇది మరీ బాగుంది, నేను రావడం ఇప్పుడే కదా, నీ పాస్పోర్ట్ నేనెందుకు తీస్తాను అని అడుగుతుంది సాక్షి. నిజమే, నువ్వు రావడం ఇప్పుడే, మరి నా పాస్పోర్ట్ ఏమైనట్టు అని అనుకొని అనుమానంతో వెనక్కి తిరిగి కళ్యాణ్ మైథిలి వైపు చూస్తాడు.
ఏంట్రా ఆ చూపులు, నాకేమీ తెలీదు అంటాడు కళ్యాణ్ కోపంతో. కళ్యాణ్ ఆన్సర్ విని మైథిలి వైపు చూస్తాడు. నాకు అంతకంటే తెలీదు అంటుంది మైథిలి. ఈసారి చూపు రాములమ్మ వైపు వెళ్తుంది. అమ్మ బాబోయ్, నాకేమీ తెలీదండి బాబు అంటుంది రాములమ్మ భయపడుతూ. మరి పాస్పోర్ట్ ఏమైనట్టు అనుకుంటూ ఆర్య టెన్షన్ పడుతుంటే, పాస్పోర్ట్ నా దగ్గర ఉంది ఆర్య అంకుల్ అంటూ పైనుంచి చెర్రీ వాయిస్ వినిపిస్తుంది. అందరూ అటువైపుగా చూస్తారు. చెర్రీ పైన స్టెప్స్ మీద నిలబడి చేతిలో పాస్పోర్ట్ పట్టుకొని చూపిస్తుంటాడు. పాస్పోర్ట్ చెర్రీ దగ్గర ఉండటం చూసి కళ్యాణ్, మైథిలి కూడా ఆశ్చర్యపోతుంటారు. పాస్పోర్ట్ నీ దగ్గర ఉండటం ఏంటి చెర్రీ? నేను బ్యాగ్లో పెట్టాను కదా, బ్యాగుల నుండి నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతాడు ఆర్య. సాక్షి ఆంటీ నీ దగ్గర నుంచి పాస్పోర్ట్ దొంగిలించమంటే దొంగతనం ఎలా ఉంటుందో చూద్దామని దొంగిలించాను అంటూ బుద్ధిగా చెప్తాడు. అది విని తల్లిదండ్రులు అవాక్కవుతే ఆర్య కోపంగా సాక్షి వైపు చూస్తుంటాడు. ఏంటి అలా చూస్తున్నావు? ఎస్, నేనే పాస్పోర్ట్ని దొంగిలించమని చెప్పాను, అయితే ఏంటి అంటుంది సాక్షి ఉరిమి చూస్తూ. నీతో నాకు మాటలు అనవసరం, నాకు టైం అవుతుంది అని చెర్రీ ఆ పాస్పోర్ట్ ఇలా ఇవ్వు అంటాడు ఆర్య చెర్రీని చూస్తూ. ఈ పాస్పోర్ట్ మీకు ఇయ్యా, సాక్షి ఆంటీకే ఇస్తా అంటాడు బుడ్డ హీరో. చెర్రీ మాటలకు మైథిలి, కళ్యాణ్ ఆశ్చర్యపోతుంటే ఆర్య కంగు తింటాడు. రే చెర్రీ, నువ్వు నా ఫ్రెండ్వి కదా అంటాడు ఆర్య. లేదు, నేనిప్పుడు మీ ఫ్రెండ్షిప్ క్యాన్సిల్ చేసుకొని సాక్షి ఆంటీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నా, సో ఈ పాస్పోర్ట్ మీకియ్యా, సాక్షి ఆంటీకే ఇస్తా అంటాడు ముద్దుగా. చెర్రీ మాటలకు ఆర్య షాక్ అవుతూ సాక్షి వైపు చూస్తాడు. సాక్షి నవ్వుతూ కన్ను బొమ్మలు ఎగరేస్తుంది. సాక్షి ప్రవర్తనకి ఆర్య ఇంకా కోపం తెచ్చుకుంటూ తిరిగి చెర్రీని చూస్తూ, తనకి ఎలా ఇస్తావో నేను చూస్తాను అంటూ కళ్యాణ్ మైథిలి ముందు నుంచే పరిగెత్తుకుంటూ చెర్రీ దగ్గరికి వెళ్తాడు. అలా వెళ్ళి చెర్రీ దగ్గర నుంచి పాస్పోర్ట్ తీసుకోబోతుండగా ఆంటీ క్యాచ్ it అంటూ చెర్రీ పాస్పోర్ట్ని సాక్షి వైపుకి విసిరేస్తాడు. ఆర్య అవాక్కవుతూ చూస్తూ ఉండగానే ఆ పాస్పోర్ట్ గాలిలో ఎగురుకుంటూ వెళ్ళి సాక్షి చేతిలో పడుతుంది.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆర్య పాస్పోర్ట్ దక్కించుకుంటాడా? సాక్షిని కాదని ఆర్య యూఎస్ వెళ్ళడానికి వీలు పడుతుందా? తెలుసుకోవాలంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.